గాజువాక పంతులు గారి మేడ వద్ద ప్రభుత్వ మద్యం దుకాణంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం సంభవించింది. గమనించిన స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో పెను ప్రమాదమే తప్పింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ ప్రమాదానికి కారణం ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అని, ప్రభుత్వానికి ఎంతమేర నష్టం వాటిల్లింది అని అధికారులు అంచనాలు వేస్తున్నారు. ఇక మీదట ఇటువంటి సంఘటనలు జరగకుండా తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఏం జరిగింది? ఎనిమిది గంటలకి ఎనిమిది గంటలకి షాప్ తీసామండి. ఎనిమిది పావు కల్లా పొగ వచ్చేసరికి వెంటనే ఓనర్ గారికి అలర్ట్ చేశాను. ఆ సూపర్వైజర్ గారికి ఫోన్ చేశాను అనమాట. ఎనిమిదిన్నరకి ఫైర్ సర్వీస్ వాళ్ళు వచ్చారు, ఆఫ్ చేశారు మంటలో. మాది పైన టైర్ షాపు. ఓకే.
వైర్ వైర్లు కదా, వైర్ల నుంచి వైర్లు పై వైర్లు
ఆపించాను. ఫోన్ చేసి వెంటనే ముందు లైన్ ఆపించాం. లైన్ ఆపించాం.
ఈ మొత్తం వైర్లన్నీ కాలి టోటల్ అంటే షాప్.
ఈరోజు ఉదయం ఏడున్నరకి మాకు ఫోన్ కాల్ వచ్చింది. ఇలాగా జిఎస్ఎల్ ట్వంటీ పాత గాజువాక సరిహద్దుల్లో ఉన్న వైన్ షాపు షార్ట్ సర్క్యూట్ అయిందని. వచ్చిన వెంటనే చూసినప్పటికీ ఫైర్ వాళ్ళు వచ్చి మంటలు ఆర్పుతున్నారు. తర్వాత పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇప్పుడు మేము మా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి పోలీస్ స్టేషన్లోనే కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీకు పూర్తి వివరాలు తెలియపరుస్తాము.
మాకు ఎనిమిది ఇరవై ఐదు ఆ టైంలో కాల్ వచ్చింది సార్. స్థానికులు కాల్ చేశారు. కాల్ చేసినప్పుడు ఇక్కడ మనకి గాజువాక, పాత గాజువాక లతా హాస్పిటల్ దగ్గరలో గవర్నమెంట్ వైన్ షాప్ దగ్గర ఫైర్ అవుతుంది సార్, స్మోక్ అవుతుంది, రండి సార్ అని చెప్పన్నారు. అక్కడ స్థానికులు మనకి ఏంటంటే స్మోక్ వస్తుందని చెప్పన్నారు. ఇక్కడ మేము హుటాహుటిన ఇక్కడికి రావగానే ఇక్కడ ఏమైందంటే పరిస్థితి చూస్తే స్మోక్ ఉంది, స్మోక్ ఉంది. షట్టర్ లేపి చూస్తే ఫైర్ అవుతుంది. ఆ ఫైర్ అవుతున్న దాన్ని ఏం చేస్తుంటే మా దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్తో ఫైర్ని మేము పుటప్ చేయడం జరిగింది. మ్యాక్సిమం చాలా వరకు ఆస్తి నష్టం అనేది చాలా వరకు మేము రెడ్యూస్ చేయడం జరిగింది. సో లాస్ సేవ్డ్ అనేది అక్కడ అక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్ గారు ఏం చెప్పారంటే పదిహేను వేలకు పైన బాటిల్స్ ఉన్నాయి, తర్వాత ముప్పై రెండు వేల లక్షల పైన ఆస్తి అదే ఇక్కడ దాని కాస్ట్ అనేది ఉన్నదని చెప్పడం జరిగింది. సో అది ఇంకా దాన్ని కాల్కులేట్ చేసిన తర్వాత చెప్తాం సార్ అని చెప్పి ఆ విషయం మాకు వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఇదే విషయం మేము మా అధికారులకు చెప్పడం జరిగింది.